గోదావరిఖని 27వ డివిజన్లో 2 కోట్ల 60 లక్షల TUFIDC నిధులతో మన చైతన్య మానసిక వికలాంగుల కేంద్రం వెనుకాల ఒక ఎకరంలో హోల్సేల్ ఫ్రూట్స్ 62 షెటర్లతో నిర్మాణ చేయుటకు మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహకారంతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. 300 కోట్ల రూపాయలతో రామగుండం నియోజకవర్గంలో CC road, under ground drainage, త్రాగునీరు అభివృద్ధి చేయడంలో జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, సోషల్ మీడియా డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హలో, మైక్ బంద్ చేయండి. పాట బంద్.
రండి.
చెప్పులోనే.
శతమానం భవతి శతాయుః పురుషేంద్ర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురు బ్రహ్మ ఆవాహయామి స్థాపయామి ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినవతీరమమిత్రవతు. కానీ కానీ అదే కానీ అందులో కానీ.
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చాలా రోజుల నుంచి మనకి రిక్వెస్ట్ వస్తూ ఉంది పబ్లిక్ నుంచి, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కావాలి అని చెప్పేసి. దాంట్లో భాగంగానే మన
దాదాపుగా ఇక్కడ నాలుగు డివిజన్లకు సంబంధించి మొత్తం 47 డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి గౌరవ నసీముద్దీన్ గారు, హమీద్ గారు, షఫీ గారు, వాళ్ళ టీం అందరూ వచ్చేసి గౌరవ
అక్క చెల్లెళ్ళు, ఇటువైపు ఉన్నటువంటి మా మైనార్టీ నాయకులు, యువ నాయకులు, పెద్దలు, వాడకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరు పక్కకడ జరగండి, ఇటు రాజు కనబడుతుందా?
ప్రాంతం. కానీ నేను ఎన్నికల ముందు గతంలో 4 సార్లు తిరిగినప్పుడల్లా ఎక్కడ రోడ్డు డ్రైనేజ్ ఉండేది కాదు. అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆ రోజున్న ప్రభుత్వాలను హెచ్చరిస్తూ వచ్చినా నిర్లక్ష్యం వహించింది. ఈరోజు రామగుండాన్ని వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉన్న సమయంలో ఇవాళ మీరు నన్ను అవకాశం ఇచ్చారు నాకు అభివృద్ధి చేయాలని. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, finance minister, deputy chief minister Bhatti Vikramarka గారు, మన శాఖ ఈ ప్రాంత సంబంధిత మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో పాటు అనేక మంది మంత్రుల సహకారంతో ఈ రాష్ట్రంలోనే గొప్పగా ఇక్కడ లేని విధంగా 1000 కోట్లతో సుమారుగా.